రిపోర్టర్ ఉంకిలి శ్రీనివాసరావు. ఇరవై మార్చి ఇరవై ఐదు. ఘనంగా కీ! శే! శ్రీ‌మతి కింజ‌రాపు క‌ళావ‌త‌మ్మ‌గారి ప్ర‌థ‌మ వ‌ర్ధంతి. హజరైన కేంద్ర రాష్ట్ర మంత్రులు. నిమ్మాడ ఘాట్ వద్ద నివాళులర్పించిన కుటుంబ సభ్యులు. మాతృమూర్తి అందించిన స్ఫూర్తితో మున్ముందుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు వెల్లడి. భావోద్వేగంకు లొనైన కుటుంబ సభ్యులు. తరలివచ్చిన కింజరాపు అభిమానగణం. టీడీపీ శ్రేణుల క‌ళావ‌త‌మ్మ‌గారి స్మరణలో కింజరాపు కుటుంబ సభ్యులు. నిమ్మాడ గ్రామం, కోట‌బొమ్మాళి మండలం. రాష్ట్ర వ్యవసాయ శాఖామాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి మాతృమూర్తి కింజరాపు కీ! శే! శ్రీ‌మతి క‌ళావ‌త‌మ్మ‌గారి ప్రథమ వర్ధంతిని నిమ్మాడ ఘాట్లో గురువారం ఘనంగా నిర్వహించి ఆమెకు నివాళులర్పించారు. గౌరవ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఆయన సోదరులు కోటబొమ్మాలి మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కింజరాపు హరివర ప్రసాద్ గారు, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఓఎస్డీ కింజరాపు ప్రభాకర్రావు గారు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దివంగత నేత ఎర్రన్నాయుడు గారి సతీమణి శ్రీ‌మతి విజయమ్మ గారు నివాళులర్పించారు. మన్వుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకుని ఆమెతో తుమ్కున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా క‌ళావ‌త‌మ్మ‌గారి స్ఫూర్తి అందుకుని నిమ్మాడ అభివృద్ధికి అలానే జిల్లా అభివృద్ధికి పనిచేస్తామని అన్నారు. కుటుంబాన్ని ఏక్తాటిపై నౌడిపి అన్న ఎర్రన్న మరణం తరువాత కూడా అదేవిధంగా అందరి మధ్య అనుబంధాలను నిలిపి ఒక గొప్ప మనిషిగా నిలిచిన వైనం తమకొక నిత్య స్మరణీయం అని అచ్చెన్నాయుడు గారు భావోద్వేగమయ్యారు. అతి సాధారణ కుటుంబం నుంచి అసాధారణ విజయాలు అందుకున్న విషయాన్ని గుర్తుచేసుకున్నారు. ఇవాళ తామంతా అసాధారణ విజయాలు అందుకునేందుకు కారణం తమ మాతృమూర్తి క‌ళావ‌త‌మ్మ‌గారు అని అన్నారు. ఇవాళ కింజరాపు కుటుంబాన్ని నుమ్ముకుని వేల కుటుంబాలు ఉన్నాయని, వారికి మేలు చేయడం, వారి ఉన్నతికి పాటుపడ్డం తమ ప్రథమ కర్తవ్యం అని వెల్లడించారు. కొడుకులు, కూతుళ్ళు, మన్వులు, మన్వరాళ్లు ఇలా అందరి విజయాలను చూసి అందరి ఉన్నతిలో భాగమై ఆమె చిరాయువు అని కొనియాడారు. తొలుత కింజరాపు కుటుంబ సభ్యులు ఆధునికీకరణ చేసిన క‌ళావ‌త‌మ్మ‌గారి ఘాట్లో పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి కింజరాపు కుటుంబ సభ్యులు, కూటమి శ్రేణులు చేరుకుని క‌ళావ‌త‌మ్మ‌గారికి నివాళులు అర్పించారు. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు. క‌ళావ‌త‌మ్మ‌గారికి నివాళులు అర్పించేందుకు జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు నిమ్మాడ ఘాట్ వద్దకు చేరుకుని నివాళులు అర్పించారు. క‌ళావ‌త‌మ్మ‌గారితో తమకున్న అనుభవాన్ని గుర్తుచేసుకున్నారు.